నేడు రాష్ట్ర వ్యాప్తంగా A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఫిబ్రవరి ఆరో తేదీ నాడు జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క జీతభత్తాలు, ఇతర సౌకర్యాలు ఇచ్చేదానికి గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆప్కాస్ సంస్థని రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా ఆ పనులు నిర్వర్తించాలని చెప్పేసి నిర్ణయించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం. అందుకు అనుగుణంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారికి సామూహికంగా కార్మికులందరూ కూడా లేఖలు రాయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగానే కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో కూడా ఈరోజు కార్మికులంతా కూడా ముఖ్యమంత్రి గారికి లేఖలు రాస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారిని ఒకటే అడగదలుచుకున్నాం. ఈరోజు ఆప్కాస్ సంస్థ ద్వారా ప్రతి నెల కార్మికులు జీతాలు తీసుకుంటా ఉన్నారు. ఈపీఎఫ్, ఈఎఫ్ఐ లాంటి భద్రతా సౌకర్యాలు సక్రమంగా అమలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కార్మికులు తొలగించేదానికి అవకాశం లేకుండా ఈ ఆప్కాస్ సంస్థ ఎంతగానో ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కార్మికులకు మేలు జరుగుతున్నటువంటి వ్యవస్థను తీసేసి ప్రైవేట్ ఏజెన్సీని ప్రవేశపెట్టడం అంటే ఈరోజు రాష్ట్రంలో దళారీ వ్యవస్థని పెంచి పోషించడం కాక మరొకటి కాదని చెప్పేసి మేము ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు కార్మికుల్ని భయభ్రాంతులకు గురి చేసేదానికి ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా మేము అభిప్రాయపడుతున్నాం. ఈరోజు ప్రైవేట్ ఏజెన్సీలు రాష్ట్రంలో ప్రవేశించడం అంటే ఉన్నటువంటి ఉద్యోగాల్ని ఊడబెరికి ఈరోజు కూటమి ప్రభుత్వం అనునయులకి, అనుచరులకి, వాళ్ళ యొక్క పార్టీ కార్యకర్తలకి ఈరోజు ఆదాయ వనరులు చూపించడం కాక మరొకటి కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఆప్కాస్ సంస్థ కాడికి మెరుగైనటువంటి వ్యవస్థను ప్రవేశపెట్టాలంటే అది పర్మనెంట్ వ్యవస్థ తప్ప మరొకటి కాదు. ఆ వ్యవస్థ వస్తేనే, పర్మనెంట్ వ్యవస్థ వస్తేనే కార్మికులకి రావాల్సినటువంటి హక్కులన్నీ కూడా వస్తాయని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఆప్కాస్ సంస్థని రద్దు కానీ చేసినట్లయితే తక్షణమే రానటువంటి కాలంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా ఎటువంటి షరతులు లేకుండా రెగ్యులర్ చేయాలని, అట్లా కాకుండా ప్రభుత్వం మొండిగా ఈ ఆప్కాస్ సంస్థను రద్దు చేసి దళారీ వ్యవస్థని పెంచి పోషించడానికి ప్రయత్నాలు చేస్తే మటుకు చూస్తూ ఊరుకోబోమని రానటువంటి కాలంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా శ్రీకారం చుడతామని, అట్లాగే మున్సిపల్ రంగంలో కూడా మున్సిపల్ కార్మికులకి పోరాటాలు, ఆందోళనలు, సమ్మెలు కొత్త ఏం కాదు. ఈ మున్సిపల్ కార్మికులతో పెట్టుకున్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా కూలిపోయినటువంటి గత చరిత్రను కూడా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం కూడా ఒకసారి గ్రహించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ ఆప్కాస్ సంస్థను రద్దు చేసేటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకొని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లా కాదు కూడదని చెప్పేసి ముందుకు వెళ్తే మటుకు రానటువంటి కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. K Nagendrababu, A P municipal workers and employees federation రాష్ట్ర నాయకులు.